హాయ్ ఫ్రెండ్స్, వంటలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నాకు కామెంట్లు 80 వస్తే లైక్లు 20-30 వస్తున్నాయి. ఫస్ట్ లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. అందరూ మర్చిపోతున్నారు, ఫస్ట్ రావడం కామెంట్లు పెట్టేస్తున్నారు. నేను ప్రతి ఒక్కరికి లైక్ కొట్టిన తర్వాతే కామెంట్ పెడుతున్నానండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా వంటలోకి వస్తే ఇది ఒక పాత రకం వంటకం అండి. మా నానమ్మలు, జేజి నానమ్మలు వాళ్ళందరూ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ కర్రీని నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నాను. దీనికోసం ఒక ఎడల్పుగా ఉండే బాండలు తీసుకోవాలండి. గుంటగా ఉండే బాండలు అయితే ఈ కర్రీకి సెట్ కాదనమాట. ఎందుకు అనేది ప్రాసెస్లోకి వెళ్ళేటప్పుడు తెలుస్తుంది మీకు. 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. 3 టీ స్పూన్ల వరకు ఆయిల్లో తిరగమాత గింజలన్నీ వేసుకున్నానండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర యాడ్ చేశాను. అందులో 2 పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా తరిగినానండి. తరిగి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హైలో పెట్టి వేయించుకున్నాను. బాగా కలర్ మారిపోవాలండి కంప్లీట్గా. యాస్టీస్ టమాటా కర్రీ లాగానే అండి, కాకపోతే కొంచెం నీళ్ళు పోసి కొంచెం ఉడకబెడతాము, బాగుంటుంది. ఇదిగోండి, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు చూడండి ఏ కలర్లోకి వచ్చున్నాయో. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేద్దాము. కరివేపాకు వల్ల మంచి సువాసన, కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అందులో కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. గ్రీన్ కలర్ కదండి, మన కంటికి కూడా చాలా మంచిదంట గ్రీన్ చూస్తున్నందువల్ల. ఇది ఒక మంచి టిప్ అండి. అందుకే చెట్లను పెంచాలని కూడా అనేది. చెట్ల సాయి చూస్తూ ఉంటే మనకు తెలియకుండానే మన ఐస్కి చాలా మంచి జరుగుతుందండి. అదొక పెద్ద సబ్జెక్ట్ అనమాట. ఈ వీడియోనే సరిపోదు. నేను ఒక 20 టమాటాల దాకా మీడియం సైజువి తీసుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కల్లుప్పు యాడ్ చేస్తున్నానండి. ప్రతి కర్రీలో కల్లుప్పు యాడ్ చేస్తేనే మంచి టేస్ట్ అండి. ఆవకాయలు కానివ్వండి, దేనికైనా చూడండి, మంచి టేస్ట్ అనమాట. కల్లుప్పు హైలోనే పెట్టి ఉప్పు వేసినందువల్ల కొంచెం వాటర్ అనేది యాడ్ అవుతుందండి. అప్పుడు వేగడానికి అంటే టమాటా ముక్క మెత్తబడ్డానికి తొందరగా అయిపోతుంది అనమాట, తొందరగా వేగుతుంది. ఇదిగోండి, ఈ విధంగా వేగితే చాలు, మెత్తబడింది ముక్క. ఇప్పుడు వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారపొడి యాడ్ చేస్తున్నాను. ముక్క బాగా మెత్తబడితే చాలండి టమాటా ముక్క.
పసుపు నేను ఎందుకు తర్వాత యాడ్ చేస్తాననేది నేను చాలా వీడియోస్‌లో చెప్పున్నానండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్‌ని చూస్తుంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. పసుపులో మంచి బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుందండి. మనం ముందుగానే పసుపు యాడ్ చేసినందువల్ల మంచి బ్యాక్టీరియా అంతా చనిపోతుందండి. అంటే ఎక్కువసేపు ఉడికినందువల్ల కర్రీలో ఎక్కువ అదంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. మనం తర్వాత యాడ్ చేసినందువల్ల అది వేస్ట్ కాదండి. ఇప్పుడు నేను పసుపు వేసాను కదండి, వేగింది కదా. ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేస్తాను. ధనియాల పొడి యాడ్ చేయంగానే నీళ్ళు పోయేస్తానండి. అందుకని చెప్పేసి అంటే వేస్ట్ కాదనమాట. పసుపులో ఉన్న గుణాలన్నీ కూడా అలానే ఉంటాయి. నేను అందుకని చెప్పేసి తర్వాత యాడ్ చేస్తానండి. ధనియాల పొడి 1.5 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వేగిందండి. అంటే టమాటా ముక్కంతా మెత్తబడిన దాకా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వేగింది అనుకున్న తర్వాత ఇప్పుడు ధనియాల పొడి వేసాను కదండి, దాని తర్వాత 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేస్తున్నాను. బాగా మెత్తగా పేస్ట్ లాగా ఉడికేటట్టుగా బాగా ఉడకబెట్టాలండి. మీకు ఇంకా తెలియలేదు అంటే నూనె తేలేంత వరకు ఉడకబెట్టాలి. బాగా దగ్గరగా వచ్చేసి అలా ఈ నీళ్ళంతా కూడా చిక్కబడిపోయి నూనె తేలేంత వరకు ఉడకబెడితే సరిపోతుంది. బాగా మెత్తంగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది కర్రీ మాత్రానికి. సండే రోజు నాన్ వెజ్ లేదు కదండి. మామూలుగా అయితే గుడ్డు కూడా తినకూడదు. పిల్లల వరకు అంటే మరీ అట్లా కఠినంగా ఉంచితే పిల్లలకి మంచి ప్రోటీన్ రావాలి కదా అని ఉద్దేశంతో గుడ్డు వరకే పెడుతున్నానండి. కర్రీ అయితే ఉడికిందండి. నేను తిన్నాను అనమాట. అందుకోసం నేను కొంచెం కర్రీని తీసేసుకుంటున్నాను గుడ్డేకు తలకే. నాకు ఈ కర్రీ చాలండి. ఈ కర్రీలో గుడ్డు పెడుతున్నాను అనమాట. ముగ్గురే తింటారండి. మా చిన్నబ్బాయి గుడ్డు ఆమ్లెట్ తినడనమాట. మా అత్తయ్య, మా మామయ్య, మా పెద్దబ్బాయి వీళ్ళ ముగ్గురికే 3 గుడ్లే వేస్తున్నానండి. మా చిన్నబ్బాయి సపరేట్గా ఆనియన్ ఆమ్లెట్ అడిగాడనమాట. కర్రీ ఉడికిందండి. ఇదిగోండి చిక్కబడింది కదా, వాటర్ అంతా ఇంకిపోయినాయి. బాండట్లోనే కొంచెం కర్రీనంతా పక్కకి తీయాలండి. కొంచెం గట్టిపడింది కదా, ఇందుకోసం అండి నేను బాండలి ఎడల్పుగా ఉండే బాండలు పెట్టుకోవాలా అన్నాను ఈ కర్రీకి. ఇదిగో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎడల్పుగా ఉన్న బాండలు పెట్టినందువల్ల కర్రీ అందులోనే ఉంటుందండి. ఓన్లీ గుడ్డు మాత్రానికి ఆ విధంగా కొట్టిపోస్తాము. కర్రీలో కూడా వేసేయవచ్చండి. కాకపోతే మా అత్తయ్య అంత ఇష్టపడదనమాట అట్లా చేస్తే. అంటే కర్రీ ఎక్కువ ఆమ్లెట్కి అవ్వడం. ఈ విధంగా చేస్తారండి ఈ కర్రీని. ఇంకొక రకంగా అంటే దీని మీద సాల్ట్, పెప్పర్ పౌడర్ కూడా చల్లుతారు కొంతమంది. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చండి. నేను జస్ట్ దాని మీద ఇంకేం వేయలేదండి. లైట్గా సాల్ట్ కావాలన్నా యాడ్ చేయవచ్చు, కానీ నేనేమి యాడ్ చేయలేదు. ఉడికిందండి, ఒక పక్కంతా ఉడికింది. మూత పెట్టేశాను. సిమ్లోనే ఉంచాలండి, ఎందుకంటే నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా. హాఫ్ బాయిల్ కూడా తినొచ్చండి, కానీ మేమైతే హాఫ్ బాయిల్ తినము. నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడాను బాగా ఉడకబెట్టే పెడతానండి. మొదటి నుంచి కూడా నాకు అలవాటు.
వెజిటేరియన్ కొంచెం ముక్కలు ముక్కలు ఉడికినా పర్వాలేదు. నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రానికి బాగా ఉడికిన తర్వాతే తినాలా అన్నది నా బ్రెయిన్‌లో అట్లా పడిపోయిందండి. అందుకని చెప్పేసి రెండు వైపులా తిప్పుతాననమాట ఆమ్లెట్‌ని. మామూలుగా అయితే ఈ టమాటా కర్రీని అట్లనే పెట్టుకొని కూడా తినేసివచ్చు. చాలా బావుంటదండి. ఉప్పు, కారం ఎందుకు యాడ్ చేయలేదంటే, మనం కర్రీలోనే ఆమ్లెట్ వేసాం కదండీ! ఆ ఉప్పు, కారం అంతా కూడా ఆ ఆమ్లెట్‌కి ఇంకుతదండి. చాలా బావుంటది. మీరు జస్ట్ పక్కన టమాటా చారు లాంటిది పెట్టుకున్నా గానీ, ఇది అట్లా పెట్టుకొని నంచుకొని తినేసేటట్టుగా కూడా తినేయవచ్చండి. చాలా బావుంటది. ఇంకా నెయ్యి లాంటిది కూడా ఏమి యాడ్ చేయనవసరం లేదండి. ఎందుకంటే ఆమ్లెట్‌లోకి నెయ్యి అంత బావుండదు. వేడి వేడి అన్నంలో ఈ విధంగా మధ్య మధ్యలో గుడ్డు తగులుతా ఉంటదండి. కర్రీలోనే గుడ్డు ఉన్నందువల్ల ఆ విధంగా కలుపుకొని తినేసేయవచ్చు. చాలా బావుంటది. మీకందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ప్రయత్నించండి. Thank you for watching.